దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
టేకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనపడితివి.
త్రాసులో తోసగా నీవు తక్కువగా కనబడితివి. చాలు, దేవుడు మనతో మాట్లాడునుగాక. హల్లెలూయా. బబులోన్ చక్రవర్తి నెబుకద్నెజరు దేవుని మందిరాన్ని ధ్వంసం చేసి యెరూషలేములో యూదా ప్రజలను మరి తన రాజ్యానికి బబులోన్లోనికి తీసుకుని వచ్చేసి ఆ యొక్క యెరూషలేం పట్టణాన్ని అగ్నితో కాల్చివేశాడు. అప్పుడు యెరూషలేములో ఉన్న దేవుని మందిరంలో ఉన్న కొన్ని పాత్రలు తాను తెచ్చేసి తన యొక్క ధనానిధిలో పెట్టుకున్నాడు. దేవుని పాత్రలు అవి, దేవుని మందిరంలో వాడబడే పాత్రలు. తర్వాత అతను చనిపోయిన తర్వాత అతని కుమారుడు అతనికి బదులుగా రాజు అయ్యాడు. ఇతడు వెయ్యి మందికి విందు చేయిస్తున్నాడు. ఎంతమందికి? వెయ్యి మందికి. అతడు విందు చేయిస్తున్నప్పుడు యెరూషలేము నుండి తన తండ్రి తీసుకొచ్చిన దేవుని మందిరంలో పాత్రలను తీసుకొచ్చి అందులో మద్యము పోసి ద్రాక్షరసము పోసి అందరికీ ఇచ్చి దేవుని పాత్రలను అపవిత్రము చేశాడు. మీరు ఒకటి కాడి నుంచి చదివితే మీకు బాగా అర్థమవుతుంది. చూడండి,
రాజగు బెల్షస్సరు తన అధిపతులతో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకొని ద్రాక్షరసము త్రాగుచుండెను.
రాజుకు బెల్షాజరు తన అధిపతులతో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకుని త్రాగుచుండెను.
బెల్షస్సరు ద్రాక్షరసము త్రాగుచుండగా త్రా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసం పోసి
బెల్షాజరు వాటిలో ద్రాక్షరసము పోసి
త్రాగుతున్నట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి
యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారమును
తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను.
స్తోత్రం చెప్పండి. ఏవి తీసుకొచ్చాడు? ఏవి తీసుకొచ్చాడు? వెండి బంగారపు పాత్రలు. ఏ పాత్రలవి? దేవుని మందిరములో వాడబడే పాత్రలు, దేవునికై ప్రతిష్ఠించబడిన పాత్రలు, దేవుని కొరకై ఏర్పరచబడిన పాత్రలు. స్తోత్రం చెప్పాలి. ఆ పాత్రలను ద్రాక్షరసము వేసుకుని త్రాగడానికి, మద్యము సేవించడానికి, గుర్తుంచుకోండి, ఆ పాత్రలను మద్యము సేవించడానికి వెయ్యి మందితో విందు చేసి ఆ విందులో ఆ పాత్రలను వాడుకుంటున్నాడు.
దేవునికి కోపం వచ్చింది. దేవుని ఉగ్రత అతని మీదకి వచ్చింది. ఒక మానవుని హస్తం లాంటి హస్తము ఆ గదిలోనికి వచ్చింది. వాళ్ళు విందు చేసుకుంటున్న గదిలోనికి ఆకాశము నుండి ఒక హస్తం వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు విందు చేసుకుంటున్నారు. ఇలాగ వెనకాల బ్యాక్గ్రౌండ్ గోడ ఉంది. బెల్షస్సరు కూర్చున్న వెనకాల బ్యాక్గ్రౌండ్ ఒక గోడ ఉంది ప్లెయిన్గా. ఆ గోడ మీద దేవుని వ్రేలు రాస్తూ ఉంది. అది దేవుని భాష. చెప్పండి, అది దేవుని భాష, ఎవరికీ అర్థం కాదు. ఆ దేవుని భాషలో అక్కడ రాస్తూ ఉంటే ఏమిటి హస్తం ఎవరిది, ఇక్కడ ఏమి రాస్తున్నారు, ఎవరు రాస్తున్నారు, అసలు ఏమిటి దీని అర్థం ఏమిటి, ఈ రాత ఏమిటి, ఈ రైటింగ్ ఏమిటి అని బెల్షస్సరు అదిరిపోయాడు. గుండెలు ఒక్కసారిగా భయముతో ఒక్క నిమిషం ఆగిపోయినట్లుగా అతని గుండు బిక్క చచ్చిపోయాడు. ఇంక అయిపోయింది నా పని అన్నట్లుగా, ఏదో జరుగుతుంది అన్నట్లుగా అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అలాంటి సమయంలో జ్యోతిష్యులు, గొప్ప గొప్ప పాం పండితులు అనబడిన వారందరూ వచ్చి ఆ రైటింగ్ చదవడానికి చూశారు. కానీ వారి వల్ల అవట్లేదు. అసలు అది ఏ భాష వాళ్ళకి అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే దానియేలుకు కబురు పంపించారు. దానియేలే ఇలాంటి మర్మాలను ఛేదించగలదుడు, నీ తండ్రి కాలంలో ఇలాంటి క్లిష్టమైన మర్మాలు ఎన్నో ఛేదించిన వాడు దానియేలు. కాబట్టి దానియేలు దైవాత్మ పూర్ణుడు, దేవుని ఆత్మ సంబంధ మనుష్యుడు. కాబట్టి దానియేలుని తీసుకుని వస్తే ఈ విషయం ఏంటో తెలియజేస్తాడు అని దానియేలు కబురు పంపితే దానియేలు వచ్చాడు. ఎంతోమంది చదివారు కానీ వాళ్ళకి అర్థం కాల, ఆ భావం ఏంటో వాళ్ళకి తెలియలేదు. అప్పుడు వెంటనే బెల్షస్సరు ఏదో కీడు జరుగుతుంది, ఏదో కీడు జరుగుతుందని ఆలోచిస్తున్నాడు, కానీ కీడు ఏంటో తెలియట్లేదు. అప్పుడు వెంటనే దానియేలు వచ్చి ఆ లెటర్ చదువుతున్నాడు, దేవుని సేవరాత చదువుతున్నాడు. మెనే మెనే టేకెల్ ఉపార్షన్ అని రాయబడి ఉంది. స్తోత్రం చెప్పండి. మెనే మెనే టేకెల్ ఉపార్షన్ అంటే దేవుడు నిన్ను త్రాసులో వేసి తుయ్యగా నువ్వు తేలిపోయావు. చెప్పండి, దేవుడు నిన్ను త్రాసులో వేసి తుయ్యగా ఏమైపోయావు? నువ్వు తేలిపోయావు. నీ రాజ్యము చక్కగా ఉండాలని దేవుడు నిన్ను ఆశీర్వదించాలని అనుకున్నాడేమో, నిన్ను ఫలింప చేయాలని అనుకున్నాడేమో, నీ తండ్రి కన్నా ఎక్కువగా ఘనముగా నిన్ను వాడుకోవాలనుకున్నాడేమో. కానీ నీ ప్రవర్తన బాగోలేదు, నీ ఆలోచన బాగోలేదు, నీ ఆలోచన విధము బాగోలేదు, రెండు నీ క్రియలు సరైనవి కావు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే, నిన్ను త్రాసులో వేసి వస్తే నీ తండ్రి కన్నా నువ్వు ఇంకా బుద్ధిహీనుడు అయిపోయావు, నీ తండ్రి కన్నా ఇంకా దుర్మార్గుడు అయిపోయావు. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ రాజ్యము నీ దగ్గర నుంచి తీసివేస్తున్నాడు అని చెప్పేశాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేద్దాం.
మనము దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి భక్తి చేస్తున్నామంటే, దేవుని సన్నిధిలో కనిపెడుతున్నామంటే కూర్చుని వెళ్ళిపోవడం అనేది ఎంత మాత్రము కాదు. మన భక్తిని దేవుడు పరీక్షిస్తాడు. ఖచ్చితంగా ఆయన మనల్ని, మన భక్తిని త్రాసులో తోస్తాడు. త్రాసు అనగా తెలుసా? చెప్పండి, ఏంటి? తక్కిడి అనండి. త్రాసు అనగా ఏంటి? తక్కిడి. మనము దేవుని సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఆయన సన్నిధిలో ఆయన మాట ప్రకారంగా, ఆయన యొక్క క్రియల ప్రకారంగా, ఆయన ఆలోచనల ప్రకారంగా మనం నడుచుకోవడానికి మనం ఇష్టపడాలి. చాలామంది ఏం చేస్తారంటే వచ్చి వెళ్తారు, కానీ అసలు దేవునికి వాళ్ళకి సంబంధం ఉన్నట్లుగా ఉండరు. ఎన్ని ప్రార్థనలు చేయనివ్వండి, ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేయనివ్వండి, ఎన్ని విధాలుగా వారు దేవుని సన్నిధికి మానకుండా రానివ్వండి, వాళ్ళ బుద్ధులు మారవు, వాళ్ళ ఆలోచనలు మారవు, వారి తలంపులు మారవు. ఎందుకు? వారిలో దేవుని జ్ఞానము కన్నా వారి జ్ఞానానికి ఎక్కువ చోటు ఉంటుంది. లోక జ్ఞానము వారిని ఏం చేస్తుందంటే దేవుని జ్ఞానంలోనికి వెళ్ళకుండా చేసేస్తుంది. అందుకని వారు దేవుని యొక్క సన్నిధిలో తేలిపోతున్నారు, భక్తిలో తేలిపోతున్నారు, విశ్వాసంలో తేలిపోతున్నారు, యథార్థతలో తేలిపోతున్నారు. ఏమండి, నీతిమంతులుగా ఉండకుండా తేలిపోతున్నారు. వారు తేలిపోతున్న పరిస్థితి. ప్రసంగి పదులు అంటాడు, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచితే ఘనతను తేలగొడుతుంది అంటాడు. కొంచెము బుద్ధిహీనతను త్రాసులో ఉంచితే ఎక్కడ తే ఏం తేలగొడుతుంది? అది ఘనతను తేలగొట్టేస్తుంది, వినయమును తేలగొట్టేస్తుంది, దేవుని మహిమను తేలగొట్టేస్తుంది. కొంచెం బుద్ధిహీనత చాలు నీ నీ దృష్టిలో, నీ హృదయంలో కొంచెం బుద్ధిహీనత వస్తే ఆ బుద్ధిహీనత మనం పొందుకున్నదంతా పోగొట్టేస్తుంది అనమాట, మొత్తం తేలగొట్టేస్తుంది. ఎంత ప్రయాసపడితే ఏమిటి, ఎంత ప్రార్థన చేస్తే ఏంటి, ఎంత విజ్ఞాపన చేస్తే ఏంటి, ఎన్ని ఉపవాసాలు ఉంటే ఏంటి, చిన్న బుద్ధిహీనత నీలోనికి వచ్చిందా అదంతా తేలిపోయినట్టే. స్తోత్రం చెప్పాలి. ఏసన్న గారు అన్నారు, గంట గంటన్నర ప్రార్థన చేసి గదిలో దేవుని సన్నిధిలో దేవుణ్ణి బ్రతిమలాడుకుని బయటికి వచ్చి అన్యజనులతో వాళ్ళ మాటల్లో మాట కలిపి ఒక్క చిన్న పొరపాటుగా ఒక్క మాట మాట్లాడితే ఆ గంటన్నర ప్రార్థన వేస్ట్ అన్నట్టు. ఆ గంటన్నర ప్రార్థన ఏమైంది? వేస్ట్ అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మోషే దేవుని సన్నిధిలో గొప్పవాడు, చాలా శక్తిమంతుడు దేవుని సన్నిధిలో, అవునా కదా? మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడు, ఆకాశము నుండి మన్నాను కురిపించాడు, అవునా? బండలో నుండి నీళ్లుని తీసుకొచ్చాడు, ఇజ్రాయేల్ ప్రజల ఆకలి తీర్చాడు, దప్పిక తీర్చాడు. అలాగే ఇజ్రాయేల్ ప్రజలకు మాంసం కావాలంటే పూరీలను మోషే దేవునికి ప్రార్థన చేసి రప్పించాడు.
అలాగే మోషే ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. అనేక అద్భుతాలు దేవుడు మోషే పట్ల జరిగిస్తున్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడు. మోషే ముఖాముఖిగా మాట్లాడతాను, మోషేతో నేను నేను దర్శనమిచ్చి కలలో మాట్లాడేవాడు కాదు నా మోషే, నేను ముఖాముఖిగా మాట్లాడతాను అన్నాడు. అలాంటి మోషే దేవుని సన్నిధిలో చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఒక రోజున ఏం జరిగిందంటే, ఇజ్రాయెల్ ప్రజల మీద కోపముతో ఆ కర్ర ఇచ్చుకుని బండను కొట్టాడు. దేవుడు అక్కడితో స్టాప్ అన్నాడు, అంతే. నువ్వు ఆగిపో అన్నాడు. ఏంటి ప్రభా, ఎందుకు ఆగిపోవాలి? ఆగిపో, నువ్వు తేలిపోయావు, నీ భక్తిలో తేలిపోయావు. ఇంతవరకు నేను నడిపించుకొచ్చాను ప్రభా, నేను కడవరకు నడిపిస్తాను ప్రభా అంటే కుదరదు. నీ నీ తర్వాత యెహోషువ నడిపించాలి. నువ్వు కనాను దేశానికి వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకు వెళ్ళకూడదు ప్రభా? ఎందుకంటే కనాను దేశానికి వెళ్ళడానికి వీలు లేకుండా నువ్వు పాపం చేసావు. ఏం పాపం చేశాను ప్రభా? చిన్న తప్పే కదా, చిన్న తప్పే కదా. వాళ్ళు నన్ను ఇసికించారు, వాళ్ళు నన్ను బాధ పెట్టారు, వాళ్ళు నన్ను తిట్టారు, రాళ్ళతో కొట్టాలని చూశారు. ఇంక ఉద్రేకం ఆపుకోలేక మాట్లాడాను ప్రభు. ఆ మాటను బట్టి ఆ మాట చాలు, తేలిపోయావు నువ్వు, నీ భక్తి తేలిపోయింది, నీ విశ్వాసం తేలిపోయింది అని మోషేని ఆపేశాడు కనాను దేశం వెళ్ళకుండా. మరి ఎలాగ ప్రభు, నా కలది, నేను అక్కడికి వెళ్ళాలన్నది నా కల, నేను వెళ్ళాలి కదంటే దూరం నుంచి చూడు, కావాలంటే సంతృప్తి పడు అక్కడితో, అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు మన భక్తి తేలిపోకూడదు, మన విశ్వాసము తేలిపోకూడదు. మన భక్తి మన విశ్వాసము తప్పనిసరిగా కాపాడుకోవాలి. ఎందుకంటే నీ నోటి మాటల వలనే నువ్వు అపరాధివనియు, నీ నోటి మాటల వలనే నువ్వు పరిశుద్ధుడు అనియు నీతిమంతుడు అనియు తీర్పు తీర్చబడుతుంది అన్నాడు మత్తయి సువార్తలో యేసుప్రభు. మత్తయి పన్నెండు ముప్పై ఆరు,
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పుచున్నది ఏమనగా,
మనుషులు పలుకు వ్యర్థమైన
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును.
ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి
నీ మాటలను బట్టి నీతిమంతుడువని తీర్పు పొందెదవు, నీ మాటలను బట్టియే అపరాధువని తీర్పు నొందుదువు.
నీతిమంతుడవని తీర్పు పొందుదువు. నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ఒక్క మాట, మీ నోటంలో ప్రతి మాటను బట్టి మీరు తీర్పు పొందుదురు, తీర్పులోనికి వెళ్తారు. మంచి మాట మాట్లాడితే నీతిమంతుడివి, చెడ్డ మాట మాట్లాడితే అపవిత్రుడవు అని తీర్పు పొందుతావు. అంటే ఒక్క మాట చాలు మనం పొందుకున్న భక్తి అంతా సర్వనాశనం అయిపోవడానికి, అంటే తేలిపోవడానికి. దేవుడు తోస్తాడండి. ఆయన పై రూపములను చూసేవాడు కాదు మనలాగా.
ఆయన హృదయాంతరంగంలో చూస్తున్నాడు, హృదయంలో సత్యమును కోరుతున్నాడు. ఎందుకంటే అక్కడ నివసించాలనుకుంటున్నాడు కాబట్టి ఆయన అక్కడ ఆయనకి శుభ్రంగా ఉండాలి. ఎక్కడైతే ఆయన ఉండాలనుకుంటున్నాడో అక్కడ ఆయనకి శుభ్రం ఉండాలి. మనం దేవుని సన్నిధిలో తేలిపోయేవారిగా ఉండకూడదు. మన భక్తి తేలిపోకూడదు. మనము భక్తిహీనులుగా కనబడకూడదు. చెప్పండి ఒకసారి, దేవుని సన్నిధిలో మనము భక్తి చేస్తున్నప్పటికీ మన నోటి మాటలు, మన హృదయ ధ్యానాలు, మన ఆలోచనలు అన్నీ కూడా దేవునికి ఇష్టముగా అంగీకారముగా ఉండాలి. ఎలా ఉండాలి? మోషే ఎక్కడ తప్పిపోయాడో తెలుసా? మూర్ఖులారా, ఈ బండలో నుంచి మీకు నీళ్లు రప్పించవలనా, రండి అని ఒక్క దెబ్బ వేసాడు బండని. బండతో మాట్లాడమన్నాడు దేవుడు. అంటే వివేకం కోల్పోయాడు అక్కడ వాళ్ళ మీద ఉన్న కోపంతో. ఆ మాట, ఆ నోటి మాట కనాను దేశానికి వెళ్లకుండా చేసేసింది. ఆ నోటి మాట, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోషే, ఆ మాటను తేలిపోయేటట్లు చేసింది. అవునా? ఆ మాటను తేలిపోయేటట్లు చేసింది. నా భక్తి తేలిపోతుందేమో, నా హృదయం ఎలాగుంది, నా అంతరంగం ఎలాగుంది, నేను ఏ విధముగా దేవుని సన్నిధిలోనికి వెళ్తున్నాను వస్తున్నాను, నేను ఎలాగ దేవుని సన్నిధిలో ప్రవర్తిస్తున్నాను, నేను ఎలాగుంటున్నాను, దేవునికి ఇష్టంగా ఉంటున్నానా లేకపోతే దేవుని కోపం రేపేవాడిగా ఉంటున్నానా, నా అంతరంగం ఎలాగుంది, నా హృదయం ఎలాగుందని పరిశోధించమనాలి. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే హృదయమును పరిశోధించి తెలుసుకునేవాడు దేవుడు. తెలుసుకో ప్రభు అని చెప్పాలి. తెలుసుకుంటాడట, తెలుసుకున్నాడట. దావీదు అంటాడు కీర్తనల గ్రంథము పది పదిహేడో అధ్యాయము మూడో వచనం, కీర్తనలు పదిహేడు మూడు.
రాత్రివేళ నీవు నన్ను దర్శించి
రాత్రివేళ రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును చూడండి, ఏం చేస్తున్నాడు దేవుడు?
నా హృదయమును పరిశీలించితివి.
ఏం చేస్తున్నాడు దేవుడు? నీ హృదయాంతరంగంలోనికి వెళ్ళి చూస్తాడట ప్రతిరోజు రాత్రి వేళ. ఉదయం నుంచి అంతా నువ్వేం చేసావో, నీ హృదయంలో ఏ కుళ్ళు పెట్టుకున్నావో, నీ హృదయంలో ఏం మంచి పెట్టుకున్నావో, అసలు ఎలా ఉన్నావో, రాత్రికాల సమయంలో ఏం చేస్తాడు నీ హృదయాన్ని? నువ్వు పడుకున్న తర్వాత ఏం చేస్తాడు అంటే, అక్కడికి వెళ్ళి ఎందుకు చూస్తున్నాడంటే ఆయన నివాసం అదే కదా, ఆయన నివాసం అదే, మన హృదయం ఆయన నివాసం. కాబట్టి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే ఆయన మొత్తం పరిశీలించుకుంటున్నాడు. ఆయన గదంతా చెక్ చేసుకుంటున్నాడు, ఆయన రూమ్ అంతా చెక్ చేసుకుంటున్నాడు. ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అని చెక్ చేసుకుంటున్నాడు. చదువు.
నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు.
నన్ను పరిశోధించితివి, నీకు అది కథ. నన్ను పరిశోధించావు, చూసావు, నాలో ఎక్కడైనా చెడు కనబడిందా? నాలో ఎక్కడైనా పాపం కనబడిందా? నాలో ఎక్కడైనా దురాలోచన కనపడిందా? కనబడలేదు నీకు. దేవా, నువ్వు నన్ను అలా కడిగావు, నన్ను అలా నిలబెట్టావు, నన్ను అలాగా ఆదరించావు అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి ఇంకొకసారి, హల్లెలూయా. ఎంతమందికి ఈ మాటలు అర్థమవుతున్నాయి?
ఎందుకు చెప్తున్నానంటే మనము లోకంలో ఉన్నాం కాబట్టి ఏదో సందర్భంలో పడిపోతాం, ఖచ్చితంగా పడిపోతాం. వాక్యం చెప్తుంది మనము అనేక సమయంలో తప్పిపోతున్నామంట. యాకోబు పత్రికలో మూడు రెండు,
అనేక విషయముల్లో మనమందరము తప్పిపోచున్నాము.
అనేక విషయంలో మనమందరము మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాం, కానీ మాట విషయంలో ఎక్కువ తప్పిపోతున్నాం అంటున్నాడు అక్కడ, మాట విషయంలో. కాబట్టి మాట విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఉండాలి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారా? మనము తప్పిపోయేవారమే ఎప్పుడు కూడా, కానీ ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. అమ్మో, నా భక్తిని నేను పోగొట్టుకుంటున్నానా, నా విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నానా, దేవుని ఎడల నా ప్రేమను పోగొట్టుకుంటున్నానా పరీక్ష ఉండాలి. ఎప్పటికప్పుడు హృదయాన్ని పరీక్షించుకునే వారిగా ఉండాలి దేవుని సన్నిధిలో. అప్పుడు వెంటనే మన లోపాలు మనకు కనపడతాయి. అప్పుడు మనం వెంటనే వాటన్నిటినీ తీసేసుకోవాలి. ఆ లోపాలు తీసేసుకుంటే త్రాసులో తేలిపోము తేలిపోము. ఎందుకు తేలిపోతామో తెలుసా? జాగ్రత్తగా వినండి. బెల్షస్సరు దేవుని పాత్రలో అపవిత్రమైన దాన్ని వేశాడు, అవునే కదా? మనం ఏంటి ఇప్పుడు దేవుని పాత్రలం. ఇవేంటివి చెప్పాలి ఇప్పుడు? మనము దేవుని పాత్రలం. ఈ దేవుని పాత్రలో అపవిత్రమైనది ఉండకూడదు, అప్పుడు తేలిపోతాం. ఈ దేవుని పాత్ర అయిన మనము అపవిత్రమైన దానికి చోటు ఇవ్వకూడదు, అప్పుడు తేలిపోతాం. దేవుని పాత్రలో ద్రాక్షరసం వేశాడు, మద్యం వేశాడు, అందుకు దేవుడు కోపం వచ్చింది. అలాగే ఇది దేవుని పాత్ర, ఇదొక ఘటం, దేవునికి సంబంధించిన ఘటం. ఇది మట్టి ఘటమే కావచ్చు, కానీ దేవునికి సంబంధించినది. ఈ ఘటంలో, ఈ పాత్రలో దేవునికి విరోధమైనది ఏది రాకూడదు. వచ్చిందా తేలిపోయేవే, అది గుర్తుంచుకోవాలి. అందుకని మెనే మెనే టేకెల్ ఉపార్షన్ అనగా దేవుడు త్రాసులో పెట్టి మన భక్తిని, మన విశ్వాసాన్ని, ఆయన మన యథార్థతను తోస్తున్నాడు త్రాసులో పెట్టి. ఎలా కనబడాలి ఇప్పుడు, ఏ విధంగా కనబడాలి? కొంచెం బుద్ధిహీనత త్రాసులో పెడితే ఘనతను తేలగొడుతుంది. ఆ స్థితి మనకు ఉండకుండా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో భక్తిహీనులుగా కనబడుతున్న ప్రతిదీ, భక్తిహీనతకు గురి చేస్తున్న ప్రతి దాన్ని మనం తీసేసుకోవాలి ప్రార్థనలో పెట్టుకుని. అప్పుడు దేవుడు మనల్ని క్షమించి మరలా దావీదుని చేర్చుకున్నట్లు, మోషేని చేర్చుకున్నట్లు మనల్ని కూడా చేర్చుకుంటాడు, మనల్ని కూడా చేర్చుకుంటాడు. ఎంతమందికి అర్థమైంది? కాబట్టి భక్తిని పరీక్షించుకోవాలి, ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి, ఎప్పటికప్పుడు నడవాలి. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.